శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వార ప్రారంభంలో మేషరాశి వారికి రాశి యందే శుక్రగ్రహ సంచారం కేవలం ఆదివారం వరకు సంచరించడం జరుగుతుంది. సో ఆదివారం రోజు మీరు ఎక్కువగా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలోను లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలు సంప్రదింపులు, ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ సంబంధించిన విషయాల్లో ఎక్కువగా చర్చించడం, అలాగే మీరు చాలా కాలంగా మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని మీ కుటుంబ సభ్యులకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ తెలియచేయడం వల్ల ఆ పని మీకు సక్సెస్ఫుల్గా పూర్తవడం జరుగుతుంది. ఏదైనా ఈరోజు మీరు ప్రారంభించే ఏ కొత్త కార్యక్రమం అయినా చాలా తొందరగా అది కంప్లీట్ అయ్యి కుటుంబ సభ్యుల సహకారంతో అది సక్సెస్ఫుల్గా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క మీరు ఏదైతే ఒక వస్తువో, ఒక వాహనమో, ఒక గృహమో కొనాలనుకుంటున్నారో దానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహకారం కూడా ఈ సమయంలో తగు విధమైనటువంటి మీకు ప్రామిస్ లభిస్తూ ఉంటుంది. అందువలన ఆ ధనాన్ని మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్నితో ఏదో ఒక విలువైనటువంటి వస్తువును కానీ ఒక విషయాన్ని కానీ సేకరించడం జరుగుతుంది. అలాగే మర్నాడు నుంచి అంటే సోమవారం నుంచి శుక్రుడు ధనస్థానంలో సంచరించడం వల్ల దూరమైనటువంటి కుటుంబ సభ్యులను తిరిగి కలుసుకుంటారు. కుటుంబ అవసరాల కొరకు ఏదో విధంగా సహకరించడం, అలాగే కుటుంబాన్ని ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మీ కుటుంబంలో ఎవరో ఒకరికి ఏదైనా విద్య నేర్పించడం కానీ, వారికి మంచి పెళ్లి సంబంధం చూడటం కానీ, ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేయడం కానీ, అంటే గృహ అవసరాలకి విలువైన వస్తువులు సమకూర్చడం జరుగుతుంది. బట్ ఏదైనా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి మీ కుటుంబం యొక్క ప్రతిష్టను పెంచే ప్రయత్నం చేస్తారు. తొందరలో ఏదో ఒక శుభకార్యం చేసే ప్రయత్నంలో చాలా వరకు అందరి సహకారం మీకు లభించడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ సమేతంగా ఏదైనా ఒక వినోద కార్యక్రమానికి కానీ ఒక ఫంక్షన్కి కానీ ఈ వారంలో మీరు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. లాభస్థానంలో రాహుగ్రహ సంచారం సాధారణంగా దూర ప్రాంతంలో విదేశంలో ఉన్నటువంటి మీ యొక్క మిత్రుల సహకారంతో చాలా వరకు మీరు చేసే కార్యక్రమాలకి వారి యొక్క సంపూర్ణ సహకారాలు ఎక్కువగా లభిస్తుంటాయి. కొన్ని కొత్త అవకాశాలు మీకు మీ వ్యాపార అభివృద్ధి కానీ మీ ఉద్యోగ అభివృద్ధికి కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టడం కానీ, ఎవరికన్నా ధనం ఇవ్వడం కానీ, లేదంటే ఎవరికన్నా షూరిటీ పెట్టడం కానీ, ఇటువంటి హామీలు లాంటివి ఇచ్చినా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా చాలా కాలం పాటు ఆ ధనాన్ని తిరిగి పొందలేకపోవడం జరుగుతుంటుంది. అందువలన ఈ సమయంలో మీకు వరకు మీ వరకు మాత్రమే ఆలోచించాలి తప్ప మిగతా వారి కోసమో బయట వారి కోసం ఆలోచించినప్పుడు, వారి శ్రేయస్సు కోసం మీరు ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు అది చాలా వరకు వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ కొరకు మాత్రమే ఆలోచించండి. ఏదైనా ధనం బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం అది తిరిగి రాదు అనే ఉద్దేశంతోనే ఖర్చు పెట్టాలి తప్ప మళ్ళా వస్తుందనే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరిగే అవకాశం లేదు. అయితే మీ యొక్క సలహా సహకారాలతో ఇతరులు చాలా వరకు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాగే మీరు కూడా ఒక మంచి మిత్రుని సహకారంతో కానీ, మీ గురువు సహకారంతో కానీ, తండ్రి గారి సహకారంతో కానీ ఏదైనా కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా మీరు నిరుద్యోగిగా ఉన్నా, విద్యార్థిగా ఉన్నా ఒక మంచి వారి సహకారంతో, వారి యొక్క అడ్వైస్తో చాలా వరకు కొత్త విషయాలు తెలుసుకుంటారు. అలాగే ఏదన్నా ఒక దూర ప్రాంత ప్రయాణానికి కానీ, ఒక పుణ్యక్షేత్రం దర్శించడానికి కానీ తగు ఏర్పాట్లు కూడా ఈ సమయంలో చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనా ఈ వారంలో మీరు ఏదైనా స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం అటువంటి వాటిలో దూరంగా ఉంటేనే మంచిది. బట్ ఏదైనా పెళ్లి విషయంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ప్రేమ వివాహం కన్నా పెద్దలు కురిచే వివాహానికే ఎక్కువ అవకాశాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ వారం ఈ రాశి వారికి సంపూర్ణంగా శుక్రగ్రహ అనుగ్రహం, గురుగ్రహ అనుగ్రహం ఉంది కాబట్టి మీరు ఏదైనా ఈ వారం అటు ధన విషయంలో కానీ, లేదంటే ఏదైనా ఉద్యోగ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే ఏదైనా ఒక దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయాన్ని దర్శించడం, హనుమాన్ని సింధూరంతో పూజించడం వల్ల, అలాగే మీ యొక్క కులదేవతని లేదంటే అమ్మవారిని పూజించడం వల్ల చాలా వరకు మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఏదైనా ఈ వార ఫలాలు కానీ మాస ఫలితాలు కానీ కేవలం ఇవి కేవలం ఒక సూచనగా మాత్రమే తీసుకోవాలి తప్ప కేవలం ఇది మాత్రమే జరుగుతుంది అన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి, జరుగుతున్నటువంటి దశలను బట్టి మన యొక్క గోచారం కానీ దశ కానీ నడుస్తూ ఉంటుంది. కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే ఈ ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఈ చంద్రుడిలాగే మిగతా తొమ్మిది గ్రహాలు కూడా శని యొక్క ప్రభావానికో గురుగ్రహం ప్రభావానికో లోనై మంచి చెడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మీ యొక్క సంపూర్ణ జాతకం అంటే మీరు పుట్టినప్పుడు చంద్రుడితో పాటు మిగతా గ్రహాలు కూడా ఎక్కడున్నాయి, ఆ గ్రహాల మీద గోచారరీత్యా గ్రహాలు ఏ విధంగా సంచరిస్తున్నాయి అన్న విషయాన్ని సంపూర్ణంగా పరిశీలిస్తేనే మీకు సరైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ కేతువు కుజగ్రహంతో కలిసి ఉండడం వలన అన్నదమ్ముల విభేదాలు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అనుకుందాం. అదే మీ జన్మజాతకంలో అదే ప్రాంతంలో శుక్రగ్రహం ఉంటే ఆ శుక్రగ్రహాన్ని కేతు క్రాస్ చేస్తే ఇంచుమించుగా సమయం ఆ సంవత్సరంన్నర కూడా చాలా ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక బుధగ్రహంతో కలిసి ఉన్నప్పుడు చదువు పాడై వేరే విషయాల మీదకి మనసు మళ్ళీ అసలు విద్య మానేసి వేరే విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతి గ్రహం కూడా గోచారం మీద ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి కేవలం ఈ ఒక్క ఫలితాన్నే కాకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని, అలాగే జ ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశలు, అలాగే మన పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలాగే ప్రతి సంవత్సరం కూడా మన పుట్టిన తారీఖు, పుట్టిన సమయానికి ఇంకొక చక్రం ఉంటుంది. దా అంటే దాన్ని సంవత్సర ఫలితాలు తెలుసుకోవడానికి ఆ వర్షపాల చక్రాన్ని కూడా తయారు చేసి ఆ సంవత్సరంలో ఏం జరుగుతాయి అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పిన జరగటం లేదు అనుకోకుండా మిగతా జాతకాన్ని కూడా చూపించుకొని దాన్ని కూడా పరిశీలించుకొని ఏదైనా మన ప్రయత్నం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చేసుకుంటేనే మన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి మనకి ఈ వారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ మాసం అన్నది చాలా వరకు మీ యొక్క గ్రామ దేవతల్ని, అమ్మవారిని, కులదేవతల్ని, కులదైవాన్ని ఆరాధించే సమయం కాబట్టి కంపల్సరిగా మీరు ఈ సమయంలో మీ పెద్దవారి ద్వారా మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఆ కులదైవాన్ని పూజించడం, కంపల్సరిగా మీ గ్రామ దేవతకి బోనాలు సమర్పించడం కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి ఆచారం బట్టి వారికి చీర గాజులో, చలిమిడో, వడపప్పో ఏదో ఒకటి ఆ గ్రామ ఆచారం ప్రకారం అమ్మవారిని పూజించడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా శ్రేయస్సు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాగే మరి ఈ సమయంలో మీ యొక్క ఇంటి ఆడపడుచులను కూడా ఆదరించి వారికి ఇవ్వవలసిన ఏమంటే ఇచ్చి వారి నుంచి కూడా ఆశీస్సులు పొందడం వల్ల చాలా వరకు ప్రతి ఒక్కరికి అనుకూలత ఏర్పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇన్ని రకాలుగా జాతకాన్ని చూడటం, అలాగే దాని పరిహారాలు అనేక రకాలుగా ఉంటాయి. ఇందులో కుటుంబంలో ఏ ఒక్కరికి కష్టం కలిగినా, ఇబ్బంది కలిగినా ఆ ఇంపాక్ట్ మొత్తం కుటుంబం మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇందువల్ల ఇదొక సమిష్టి విషయంలో అందరి జాతకాలను బట్టి కూడా జీవితం నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ పరిశీలించుకొని ఎవరైనా మీకు చిన్నతనం నుంచి చూసినటువంటి ఒక గురువో, ఒక పంతులు గారో, ఒక ఆచార్య గారో ఉంటే వాళ్ళు జాగ్రత్తగా చూపించుకొని నిస్వార్థంగా వారికి వారు చెప్పే ఫలితాలు తెలుసుకుంటే ఏదో విధంగా, అంటే ఏదైనా మీరు మారాలి, మనం మంచి వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు దాన్ని పాటించడం మంచిది. ఏదైనా అంతా బాగుంది, సవ్యంగా నడుస్తుంది, ఏ ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు జ్యోతిష్కుని కానీ ఎవరిని కానీ సంప్రదించకుండా మీ మార్గంలో మీరు వెళ్ళటమే మంచిది. ఏదైనా ఇబ్బందులు వస్తున్నప్పుడు ఏదో విధంగా ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఎవరో ఒక గురువుని ఆశ్రయిస్తే అది కొంతవరకు ఆ సమస్య పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. స్వస్తి.